Good morning. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలని చూద్దాం. మొదటగా ఈనాడు, సాక్షి మరియు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలని పరిశీలిద్దాం. ఈనాడు ఈనాడులో మనం చూస్తున్నట్టే ఇక్కడ నేరం ఇక్కడ బ్యాకప్ దుబాయ్లో మద్యం ముడుపుల లెక్కలన్నీ అక్కడి డెన్లో భద్రం. ఈ ప్రధాన అంశాన్ని హైలైట్ చేయడం చూసాం. రాజీవ్ ప్రతాప్ అనే వ్యక్తితో కథ నడిపించిన వైకాపా ముఠా. మద్యం విక్రయాల మద్యం విక్రయాల డేటా ఇక్కడి నుంచి నేరుగా విదేశానికి తరలించినట్లు మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వార్త, బనకచర్లపై సీఎంల భేటీ రేపు. కేంద్ర మంత్రి ఆధ్వర్యంలో ఢిల్లీలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి సమావేశం. ఓకే, గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయమై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డితో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ బుధవారం సమావేశం కానున్నారు. ఈ వార్తను మనం హైలైట్గా చేయడం చూసాం. నెక్స్ట్, ద్వికేకన జగదేక సుందరి ప్రముఖ నటి సరోజాదేవి కన్నుమూత. చిన్ననాడే నటన రంగంలోకి వచ్చింది మరియు పలు భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాలు నటించింది. నెక్స్ట్, గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నుంచి తెదేపాకు తొలి అవకాశం. హర్యానా గవర్నర్గా ముగిసిన దత్తాత్రేయ పదవీకాలం. ఆ స్థానంలో అశ్విన్ కుమార్ జోషి. అశోక్ గజపతిరాజు ఈయన ఇంతకుముందు కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయలేదు, అందుకని గవర్నర్గా ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో వార్తనే, ఏపీ హైకోర్టుకు జస్టిస్ బట్టు దేవానంద్. మద్రాస్ హైకోర్టు నుంచి బదిలీకి రాష్ట్రపతి ఆమోద ముద్ర, కేంద్ర న్యాయశాఖ నోటిఫికేషన్. ఈ వార్తను మనం హైలైట్గా ఈనాడులో చూడవచ్చు. కుండపోత కాలంలో ఉక్కపోత. ఉష్ణోగ్రతలు పెరగడంతో విశాఖ హార్బర్లో తాటాకు గొడుగు నీడన కూర్చొని చేపలను ఎండబెడుతున్న మహిళలు. ఇంకా ఇవి అండి ఈనాడులో ప్రధానంగా హైలైట్ చేసిన వార్తలు.
ఇంకోటి, లైంగిక వేధింపులు పాల్పడిన వారిని ఉద్యోగాల నుంచి తొలగించాలి. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శైలజ. కాకినాడలో బాధిత విద్యార్థినికి పరామర్శ రాయపాటి శైలజ. ఈ వార్తను కూడా హైలైట్గా చేయడం జరిగింది. నేడు రేపు సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన, పలు కేంద్ర మంత్రులతో భేటీ. ఆల్రెడీ మనం ఒక వార్త వింటున్నాం. సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన మంత్రులతో వెళ్ళినట్లయితే ఇన్ఛార్జ్ మంత్రిగా ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కొనసాగే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇది ఈనాడులోని ముఖ్యాంశాలు. నెక్స్ట్ సాక్షి పరిశీలిద్దాం. బాబు ష్యూరిటీ గుండాయిజం గ్యారంటీ. ఈ వార్తని గత మూడు రోజులుగా ఇదే వార్తని హైలైట్ చేస్తూ ఉన్నారు. అసమర్థ పాలన, హామీల ఎగవేతపై ప్రజలు నిలదీస్తుండటంతో గంగవీరులు, పచ్చిముఠాలను విధ్వంసాలకు ప్రేరేపిస్తున్న ప్రభుత్వ పెద్దలు. ఈ వార్తను మనం హైలైట్గా చూడొచ్చు. నెక్స్ట్, నీ రాక కోసం శుభాంశు శుక్ల ఆగమనం రెడీ. భూమికి తిరుగు పయనమైన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో సహచరుడితో శుభాంశు శుక్ల. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి భూమికి బయలుదేరిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ షెడ్యూల్ కంటే పది నిమిషాలు ఆలస్యంగా మొదలైన తిరుగు ప్రయాణం. ఓకే, నెక్స్ట్ సాక్షిపై సర్కారు కుట్ర భగ్నం. విజిలెన్స్ నివేదికతో ఇబ్బంది పెడతామనుకున్న కూటమికి చెంపపెట్టు. ఇదే వార్తని సాక్షిలో మనం హైలైట్గా చూడొచ్చు. ఇంకా వర్షాలు వర్షానికి సంబంధించి ఖరీఫ్పై కరువు ఛాయలు, రాష్ట్రంలో ముందుకు కదలని పంటల సాగు. తిరుపతి రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం. లూప్ లైన్లో ఉన్న హిసార్ తిరుపతి ఎక్స్ప్రెస్ రైలు బోగీలో చెలరేగిన మంటలు. ఒక పూ బోగీ పూర్తిగా దగ్ధం. పక్క లైన్లో ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్ పవర్ కార్కు వ్యాప్తి. వెంటనే అప్రమత్తమై మంటలను అదుపు చేసిన భద్రతా అగ్నిమాపక సిబ్బంది తప్పిన పెనుముప్పు. ఇక్కడ చూడొచ్చు మంటల్లో కాలిపోతున్న రైలు బోగి యొక్క ఫోటో. గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు వార్తని కూడా ప్రధాన అంశాల్లో సాక్షి ప్రచురించింది.
గాంధీ గాడ్సే నోబెల్ శాంతి బహుమతి. శాంతి అహింస సిద్ధాంతాన్ని ప్రవచించిన మహాత్ముడికి నోబెల్ శాంతి బహుమతి ఎందుకు దక్కలేదు? ఆయన దారిలో నడిచిన వారెందరో వరించిన ఆ పురస్కారం ఆయన ఎందుకు వరించలేదు? కారణం నాథురాం గాడ్సేనా? ఓకే, ఈ వార్తను కూడా మనం సాక్షిలో చూడవచ్చు. ఇవి సాక్షిలో ప్రధానంగా ప్రచురించిన ప్రధాన అంశాలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో చూద్దాం. ఢిల్లీకి బనకచర్ల, చంద్రబాబు రేవంత్తో కేంద్ర జలశక్తి మంత్రి భేటీ. నేడు ఢిల్లీకి చంద్రబాబు, అమిత్ షా సహా కేంద్ర మంత్రులతో భేటీ. గోదావరి బనకచర్ల అన అనుసంధానమే ప్రధాన అంశం. ఎజెండాతో రావాలని ఇద్దరు సీఎంలకు సూచన, సిఎస్లకు సమాచారం. ట్రైబ్యునల్ తీర్పు, వాప్కోస్ నివేదిక కేంద్రం ముందు ఉంచేందుకు రాష్ట్రం సన్నద్ధం. రెండు వందల టీఎంసీలు వాడటం వల్ల తెలంగాణకు నష్టం లేని పునరుద్ఘాటన. ఈ వార్తని మనం ఆంధ్రజ్యోతిలో హై హైలైట్గా చూడవచ్చు. రామాయపట్నం అనుబంధంగా జేఎస్డబ్ల్యూ ఉక్కు స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు దిశగా అడుగులు. లింగసముద్రంలో ఐరన్ ఓర్ కేటాయింపుకు ఎన్ఓసి. మరియు గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు, దత్తాత్రేయ స్థానంలో హర్యానాకు అసీం ఘోష్, లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కవీందర్ గుప్తా నియామకాలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం. టీడీపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు గోవా గవర్నర్గా నియమితులయ్యారు. మరోవైపు హర్యానా గవర్నర్గా బండారు దత్తాత్రేయ పదవీకాలం ముగిసింది. ఆయనకు పొడిగింపు లభించలేదు. ఈ వార్తను చూడవచ్చు. ఇంకా ముందుకెళ్తే రెండు వందల తొంభై ఒకటి పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్. రెండు వందల యాభై ఆరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, నాలుగు వందల ముప్పై ఐదు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు కూటమి ప్రభుత్వం తొలి నోటిఫికేషన్. కాంట్రాక్ట్ డిగ్రీ లెక్చరర్ సేవలు రెన్యువల్. ఈ వార్తను నోటిఫికేషన్ సంబంధించిన వార్తను ఆంధ్రజ్యోతి హైలైట్ చేయడం జరిగింది. భారత్ నెట్ టూలో చేరండి, ఫైబర్ నెట్ను కార్డులో పెట్టండి, వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేసింది. ఏపీ ఫైబర్ నెట్ సమీక్ష సమావేశంలో సీఎం చంద్రబాబు మరియు అధికారులు. నాణ్యమైన మద్యమే అమ్మాలి. రియల్ టైం గవర్నర్ సమీక్షలో ముఖ్యమంత్రి దిశానిర్దేశం. భావ ప్రకటన, స్వీయ నియంత్రణ. ఓకే, జస్టిస్ బట్టు దేవానంద్ మళ్ళీ ఏపీకే.
ఏపీలో పెరగనున్న ఐ ఐపీఎస్లు, అదనపు కేటాయింపులు, కన్నర్ కన్ఫర్డ్ కోసం ప్రయత్నాలు. నేడు కేంద్ర హోంశాఖ డీఓపీటీకి డీజీపీ వినతి. పద్నాలుగు మంది నాన్ క్యాడర్ ఎస్పీలకు ఐపీఎస్ హోదా. పిడిగుద్దులకు విద్యార్థి మృతి. ఈ వార్తను కూడా హైలైట్ చేయడం జరిగింది. చీఫ్ జస్టిస్ గవాయికి అస్వస్థత, ఢిల్లీ ఆసుపత్రిలో చేరిక, హైదరాబాద్ పర్యటన తర్వాత తీవ్ర ఇన్ఫెక్షన్. ఇవి ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేసిన వార్తలు. ఇవన్నీ ఇవి ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షిలోని ప్రధానాంశాలు. Thank you friends, please subscribe.